శరణ్య స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఒక ఆవిడ అక్కడికి వచ్చి, ఏంటమ్మా ఇక్కడ ఒంటరిగా ఉన్నావు, నేను రూమ్ బుక్ చేస్తాను, నువ్వు కూడా నాతో పాటు వచ్చి రూమ్లోనే ఉండు అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. నేను మీతోనా అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, మీ ఆయన వచ్చే వరకే లేమ్మా, అయినా నువ్వు నాతో పాటు ఉంటే ఈలోగా మా ఆయన పాప కూడా వచ్చేస్తారు, నాతో రా అంటూ నేను రూమ్ బుక్ చేసి వస్తాను, నువ్వు ఇక్కడే వెయిట్ చేస్తూ ఉండు అని చెప్పి ఆవిడ ఒక రౌడీని ఒక గదిలోకి తీసుకొని వెళ్ళి, నువ్వు బాత్రూంలోనే వెయిట్ చేయి, నేను వెళ్ళి ఆ అమ్మాయిని పిలుచుకొని వస్తాను అంటూ ఆవిడ శరణ్య దగ్గరకు వచ్చి, అమ్మ రామ్మ, నేను రూమ్ కూడా బుక్ చేశాను, వెళ్దామంటూ శరణ్య చేయి పట్టుకొని ఆ గదిలోకి తీసుకొని వస్తుంది. శరణ్య అమాయకంగా ఆవిడతో వెళ్తుంది. ఇక ఇదంతా సమీర కుట్ర కావడంతో సమీర, వసే శరణ్య, ఈరోజు నీ బతుకుని చీకట్లో కలిపేయబోతున్నాను అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటుంది. మరి సమీర కుట్రను శరణ్య ఏ విధంగా తిప్పికొడుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.